Welcome to RKV9 news. బోధన్ పట్టణంలోని ఇందూరు హై స్కూల్లో స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. పాఠశాల ప్రధానోపాధ్యాయులు రామారావు జాతీయ పతాకాన్ని ఎగరవేశారు.
పాఠశాలకు చెందిన NCC, Bharat Scouts, school march past టీంలు జాతీయ పతాకానికి గౌరవ వందనం సమర్పించగా కరస్పాండెంట్ కొడాలి కిషోర్ స్వీకరించారు. ముఖ్య అతిథిగా విచ్చేసిన పట్టణ సీఐ వీరయ్య మాట్లాడుతూ సుదూర ప్రాంతాల నుంచి తల్లిదండ్రులు తమ పిల్లలను హాస్టల్లో చేర్పించారని, వారి కలలను సాకారం చేయవలసిన బాధ్యత విద్యార్థులపై ఉందని తెలిపారు. కరస్పాండెంట్ కొడాలి కిషోర్ మాట్లాడుతూ విద్యార్థులు కష్టపడి చదవాలని, ఉన్నత పదవులను అందిపుచ్చుకోవాలని అన్నారు. రిలయన్స్ ట్రెండ్స్ బోధన్ వారు ఈ సందర్భంగా నిర్వహించిన చిత్రకళా పోటీలో గెలుపొందిన విద్యార్థులకు మెడల్స్ మరియు 500 రూపాయల గిఫ్ట్ వోచర్ అందించారు. ఈ సందర్భంగా నిర్వహించిన సాంస్కృతిక కార్యక్రమాలు అందరినీ ఎంతగానో ఆకట్టుకున్నాయి.
Respected Circle Inspector sir is coming here. So please all of you keep silent. Keep silent. A long time is deserves happening in the presence of today's chief guest, our Bodhan Town Circle Inspector, Sri Veeraiah sir. So please keep silent, all of you. Let us invite today's chief guest, Circle Inspector of Bodhan. Thank you for the Chief guest. So students, and the to come today. Circle Inspector, sir.
Waiting for your presence. So the chief guest is coming as an, I mean, our NCC cadets are coming as an escort to our chief guest, sir. So grand welcome to today's our chief guest, Circle Inspector Garu Bodhan. So we request today's chief guest, sir, please come on to the stage.
Which was had in Bangalore, Mysore. Our school students Swikrut and Bharat Chandra were led as first and second sergeant of Republic Day Parade in 2016 and 2017 year. The mission of Scouting is to contribute the education of young people to a value system based on Scout promise and law to help in building the belt world. Now we can see our school groups is paying guard of honor to respected correspondent sir under the sergeantship of S. Tejaswini.
స్వాతంత్ర దినోత్సవాల్లో పాల్గొన్న విద్యార్థులకు మరియు ఉపాధ్యాయ బృందానికి, ఇతరులకు అందరికీ కూడా నమస్కరిస్తూ, ఏదైతే మనం ఇందాక చెప్పారు, ఇందాక సాంగ్లు కూడా చెప్పారు, ఎంతోమంది ఫ్రీడమ్ ఫైటర్ చనిపోయి స్వాతంత్రం తీసుకొస్తే ఆ స్వాతంత్రాన్ని దుర్వినియోగం చేయడానికి కొంతమంది ముందరకు వస్తూ ఉంటారు. కాబట్టి స్వాతంత్రం ఎవరికి వచ్చింది? స్వాతంత్రం భారతదేశానికి వచ్చింది అంటాం. కానీ అప్పటి నుంచి ఇప్పటి వరకు భారతదేశంలో స్వాతంత్రం తెచ్చిన ఫ్రీడమ్ ఫైటర్ చనిపోయారు, కానీ ఇంకా డెవలప్మెంట్లోనే ఉన్నాం. ఎందుకు ఉంటున్నాం అనేది తెలిస్తే స్వార్థం, విద్య మనం భారతదేశంలో అక్షరాస్యత తీసుకుంటే చాలా తక్కువ పర్సంటేజ్లో ఉంది. ముఖ్యంగా మన తెలంగాణ తీసుకుంటే ఈ సంవత్సరం పోయిన సంవత్సరం కూడా తక్కువ ఉంది. కాబట్టి ఎప్పుడైతే మంచి విద్యను అభ్యసిస్తామో, ఎక్కడైతే అక్షరాస్యత ఎక్కువ ఉంటుందో ఆ దేశం కానీ ఆ రాష్ట్రం కానీ బాగుపడుతూ ఉంటాయి. కాబట్టి మనం కూడా చేయాల్సింది, మిమ్మల్ని మీరు ఈ వయసులో కనుక చదువుకోకపోతే చదవాల్సిన టైంలో చదవకపోతే ముందు ముందు వచ్చే పరిస్థితులు బాగుండవు. ఇప్పుడు చూస్తే భారతదేశంలో మనం చూస్తూ ఉన్నాం, అత్యధికంగా అన్ఎంప్లాయ్మెంట్ ఉంటుంది. మనందరం ఇతర దేశాలకు పోతూ ఉన్నారు చాలామంది. ఇతర దేశాల్లో కూడా సేమ్ స్టార్ట్ అయింది నిరుద్యోగం. కాబట్టి మనం ఎక్కడ ఫస్టే నేర్చుకుని మంచి కొద్దిగా చెప్పే టీచర్లు చెప్పి నేర్చుకుంటే బాగుంటుంది. ఫస్ట్ మీరు డిసిప్లిన్ రావాలి. ఎందుకు చదువుకుంటున్నాం, ఎందుకు అవసరం ఇది అనేది. కానీ చాలామంది ఇంకా కూడా నేర్చుకోవట్లేదు. ఎందుకు మన కుటుంబంలో అత్యధిక పేద కుటుంబాల నుంచి వస్తున్నాం, మనం మధ్యతరగతి కుటుంబాల నుంచి వస్తున్నాం, ఇంకా కూడా మర్చిపోతున్నాం మా తల్లిదండ్రుల్ని. ఎవరైతే మీ తల్లిదండ్రులు అంత కష్టపడి మిమ్మల్ని ఇక్కడ చదివిస్తున్నారో ప్రైవేట్ స్కూల్స్లో, ఎందుకు చదివిస్తున్నారో అర్థం చేసుకుంటే వద్ది. ఇంకా కూడా వాళ్ళ మీద ద్వేషం పెట్టుకుని అది పెట్టుకుని రకరకాల పరిస్థితుల్లో వాళ్ళని ఇబ్బంది పెడతా ఉన్నారు. సరే, మీకు మంచి ఉన్నత విద్య అందాలంటే ఇక్కడ ఉన్న టీచర్స్ కానీ ఇది కానీ పర్ఫెక్ట్ చెప్పాలి. దాదాపు మన స్కూల్లో మంచి టీచర్స్తో మంచి విద్యను అభ్యసించడానికి మనం అంతంతా కృషి చేస్తూ ఉన్నాం. ఎక్కడ కూడా మీకు చిన్న ఇబ్బంది కలగకుండా అనేక ఫెసిలిటీస్తో ముందరికి వెళ్తూ ఉన్నాం. కానీ ఎక్కడన్నా కూడా చిన్న చిన్న ఫెసిలిటీస్ కొంచెం తక్కువ అవుతుండొచ్చు, వాటిని మనం సర్దిపుచ్చుకుంటే సరిపోతుంది. కానీ ఒక విద్యా సంస్థలో చదువుకుంటున్నప్పుడు ఆ విద్యా సంస్థ యొక్క బాగోగులను కానీ అక్కడ ఉన్న బాగుంటే మీరు విద్యార్థులు బాగా చదువుకుని పైకి వెళ్తేనే ఆ విద్యా సంస్థ బాగుపడుతుంది. కాబట్టి ముఖ్యంగా మీరు మీ కుటుంబంలో మంచి చూడాలి, మీ తల్లిదండ్రులు మీరు నవ్వు చూడాలి అని అంటే కష్టపడి చదవాలి. ఇప్పుడు కష్టపడకపోతే కష్టం చాలా ఫ్యూచర్ కష్టం ఉంటుందని తెలుస్తూ ఉంది. ముఖ్యంగా చూసాం, సునీత విలియమ్స్ కూడా అంతరిక్షంలో ఇరుక్కుపోయి ఉంది ఎన్నో రోజుల నుంచి. ఆమె ఇంకొక ఆయన ఇద్దరే ఉన్నారు అంతరిక్ష దాంట్లో. చూడండి, ఒక్క సునీత విలియమ్స్ అనే ఒక లేడీ అంతరిక్షంలో ఇన్ని రోజులు ఉందంటే ఇంకా రావడానికి వస్తారా తెలియదు, కానీ సేఫ్ ఉంది ఇప్పుడు అక్కడ. అంతరిక్షంలో కూడా మన భారతదేశం యొక్క అమ్మాయి అక్కడ ఉండి ఇంకా చాలా బ్రహ్మాండంగా గట్టిగా ధైర్యంగా ఉందంటే చాలా గర్వకారణం. కాబట్టి మనం కూడా అట్లా తయారు కావాలి. ఎందుకు కాకూడదు మనం? ఎందుకు మనం మర్చిపోతున్నాం మన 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 దీన్ని? కాబట్టి ఇక్కడైతే టీచర్స్ చెప్తున్నారో వాళ్ళు సరిగ్గా వినండి, క్రమశిక్షణతో మెలగండి, టీచర్లు చెప్పేది బాగా అర్థం చేసుకోండి, ముందరికి వెళ్ళాలి. కానీ అట్లానే కమ్యూనికేషన్ స్కిల్స్ కానీ ఇంకా మనకు కావాల్సిన ఇవన్నీ కూడా ఫ్యూచర్లో నేర్పుతూ ఉంటారు. ఏదైతే ఈరోజు మనం ఎన్సిసి కానీ స్కౌట్స్ కానీ మన స్కూల్ ట్రూప్ కానీ చూసాం, ఎంత బ్రహ్మాండంగా చేశారో దాంట్లో ఒక్కొక్క భాగానికి ఒకటి చెప్పారు. కాబట్టి మీరందరూ కూడా నేర్చుకుని ప్రతి ఒక్కరు అదే డిసిప్లిన్లో ఉండాలి. ఒక్కళ్ళు తప్పినా కూడా మొత్తం వ్యవస్థ అంతా తప్పుద్ది. కాబట్టి మీ తల్లిదండ్రులకు క్షోభ పెట్టకండి. వాళ్ళ ఏదైతే కోరికలు ఉన్నాయో అనుకుంటున్నారో ఆ కోరికలు తీర్చడానికి ప్రయత్నం చేయండి. మేము కూడా మా వంతు విద్యా సంస్థ నుంచి మీరు మంచి ఉన్నత స్థితికి వెళ్ళేటట్టు తయారు చేయడానికి తయారు చేస్తాం మా ఉపాధ్యాయ బృందం అందరం. కాబట్టి అందరూ కూడా మీ వంతు కృషి చేయాలని అనుకున్నాం. ఇప్పుడు చూసాం రిలియన్ టెన్స్ వాళ్ళు అక్కడ గిఫ్ట్ వోచర్తో సహా ఒక మెడల్ ఇచ్చేసి మన స్కూల్కి ఇచ్చి వెళ్ళారంటే ఇట్లా అనేక మంది పాల్గొనొచ్చు, అందరికీ రాకపోవచ్చు, కానీ పాల్గొన్న వాళ్ళు గొప్ప గొప్ప వాళ్ళే. అందరికీ ప్రైజులు వస్తాయని కాదు, అందులో పారామీటర్స్ కొన్ని తీసుకుని ప్రైజులు ఇస్తూ ఉంటారు. కాబట్టి మీరు కూడా ఇతర విభాగాల్లో కూడా అందరూ కూడా ప్రతి పార్టిసిపేషన్లో ఎక్కువ మంది పాల్గొనండి. మీకు కూడా నేర్చుకుంటారు బయట ఏముంటుంది, సమాజంలో ఏముందనేది. కాబట్టి ఇలాంటి కార్యక్రమాల్లో మీ అందరూ మంచిగా ఉండాలని కోరుకుంటున్నాం. మీ ఉజ్వల భవిష్యత్తుకై ఇందూరు విద్యా సంస్థ, ఇందూరు ఫ్యామిలీ కృషి చేస్తామని కోరుకుంటూ ముగిస్తున్నా. జై హింద్.
Thank you, sir, for your words of wisdom.
Let me invite Hasa Kiran and Blessy of